మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఉత్తరాషాఢ నక్షత్రం, తర్వాత ఆదిత్యగ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం సిరుల తల్లి పద్మావతి అమ్మవారి యొక్క నక్షత్రం. ఆ అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో బ్రహ్మశ్రీ వేదమూర్తులైన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు బ్రహ్మశ్రీ రెండు చింతల కృష్ణయాజుల గారి చేత ఉత్తరాషాఢ నక్షత్రేష్టి ఏర్పాటు చేస్తే, అలాగే సింహ సింహ గజవాహన సేవ కూడా ఏర్పాటు చేశారు. ఆ నా యొక్క జన్మాంతరమైన పుణ్యం వల్ల, గురువుల అనుగ్రహం వల్ల ఆ ఉత్తరాషాఢ నక్షత్రేష్టిలో చేయించే భాగ్యం కూడా నాకు కలిగింది. అలాగే ఈ ఉత్తరాషాఢ నక్షత్రం శ్రీ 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 జగద్గురు కంచి కామకోటి పీఠాధీశ్వరులు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి నక్షత్రం. వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఉన్నది పరమ పవిత్రమైన గోస్తనీ తీర కృతయుగ పరశురామ ప్రతిష్ట రామలింగేశ్వర స్వామి సన్నిధానం, అలాగే త్రేతాయుగ రామచంద్రమూర్తి ప్రతిష్ఠిత రామలింగేశ్వర స్వామి దేవస్థానం, రామేశ్వర స్వామి దేవస్థానం, అలాగే త్రేతాయుగ లక్ష లక్ష్మణ స్వామి ప్రతిష్ట లక్ష్మణేశ్వర స్వామి దేవస్థానం, త్రిలింగ దేవస్థాన ప్రాంగణం నత్తారామేశ్వరం అంటే త్రిలింగ క్షేత్రం అన్నమాట. ఇక్కడ ఉన్నానని చేత రామేశ్వర స్వామి వారి దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర ఉత్తరాషాఢ నక్షత్రం. ఓం తన్నో విశ్వే ఉపసృజంతు దేవా ప్రజాభిసంయంతు యజ్ఞం తన్నక్షత్రం ప్రదదాం పశుభ్యః కుశర్వృష్టిర్యజమానాయ కల్పతాం శుభ్రాః కన్యాయువతయः సుమేధసः కర్మకృతः సుకృతో వీర్యావతేః విశ్వాన్ దేవాన్ హవిషా వర్ధయంతే అషాఢాः కామం వయాంతు యజ్ఞం విశ్వే వై దేవా కామయంత జయేమేతి తయేదం విశ్వేభ్యో దేవేభ్యో జాఢాభ్యశ్చరున్నరవపన్న మృదో వైతేన పజయ్యమజయన్న అనపజయ్యగో హవై జయతి ఏతేన హవిషా యజతే యౌతేన దేవం వేద సోత్ర జుహోతి విశ్వేభ్యో దేవేభ్యः స్వాహా జాఢాభ్యः స్వాహా అలపజయ్యాయ స్వాహా చిత్యై స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆదిత్యగ్రహం. ఓం ఆ సత్యేన రజసా వర్ధమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్మయేన సవితారథేన దేవో యాతి భువనా విపశ్యన్నో అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయ తవ్యసే ఓచే మశంతమగం హృదే.
వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యేన సవితారథేన దేవో యాతి భువనాపశ్యన్నో అగ్నిరోధ హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం దదాయ ప్రియమాయతవ్యసే లోచే మశంతమగో హృదే
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఆదిత్యగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భమరీచ్యాదిత్య సవిత్రర్క భాస్కరేభ్యో నమః. ఛాయా పత్ని ఉషా సౌఖ్యా సమేత శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. ఓం సాంగ్రహణ్యేష్ట్యా యజతే
ఇమాం జనతాగో సంగృహ్ణానీతి
రాజారక్తేరశలా భవతి
సంవత్సరः
సంవత్సరమేవావరుంధే. ఓం వైపుణ్యా చిత్రానక్షత్రం భవతి యదశ్వమేధ సమృద్ధే పుణ్యామేవ తేన కీర్తిమభిజయతే.
కర్మ
స్వర్గస్య లోకస్య సమష్టే అతాని
धावते
రాజే ఆత్మనోపహత్తే స్వర్గస్య లోకస్య ముక్త్యై
పరిధత్తే యత్వాపవసతే రాత్రం జాగరయందాసతే
స్వర్గస్య లోకస్య సమష్ట్యై చతుష్టయ ఆపో భవంతి చతుశ్శభావాశ్వప్రాజాపత్య సమృద్ధి తాదిభ్యస్తమాభృతా భవంతి దిక్షు వా ఆపః అన్నం వా ఆపః అభ్యో వా అన్నం జాయతే వాభ్యోన్నం జాయతే తదవరుంధే తాసు బ్రహ్మౌదకం వదతే.
ఎక్కడ
అశ్వస్య వా ఆరబ్ధస్య మహిమోదక్రామదో కర్మహత్యాం మహితత్వం మహిమానమేవాస్మిన్ తత్తతి తత్సువర్ణగో హిరణ్యమభవత్.
సువర్ణగో హిరణ్యం దదాతి ఓదరే దదాతి రేఖో హిరణ్యం
ఏవ తద్దధాతి. రేతో వా ఓదరः దేవాస్మిన్ రేతో దధాతి.
అపాయో యజ్ఞయో రసః
అహమస్మాముష్యాయనాయ.
ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఆదిత్యగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోస్తనీ నదీ తీరస్థిత పరశురామ ప్రతిష్ఠిత రామలింగేశ్వర స్వామి దేవ దివ్యానుగ్రహేణ గోస్తనీ తీరస్థిత రామచంద్రమూర్తి ప్రతిష్ఠిత రామేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ గోస్తనీ తీరస్థిత నత్తారామేశ్వర గ్రామస్థిత లక్ష్మణేశ్వర లక్ష్మణ స్వామి ప్రతిష్ఠిత లక్ష్మణేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. నమః.